హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మనం చూస్తున్నాం, అయితే నేనైతే ఒడిశా ప్రాంతంలో ఉన్నాను ఫ్రెండ్స్. దేవమాలి అనేటటువంటి ఒక హైయెస్ట్ మౌంటైన్లో నేనైతే ఉన్నాను. సో మనం చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే భూమికి ఆకాశానికి సెంటర్లో ఉన్నటువంటి ప్లేస్ ఇది. సో మనం చూసినట్లయితే ఒడిశా ప్రాంతంలోనే రెండవ స్థానముగా రికార్డుకి ఎక్కినటువంటి ఒక మౌంటైన్. అయితే మేమైతే బైక్ అయితే ఈ యొక్క ప్రదేశంలో మేము పెట్టుకున్నాం. సో మేము వచ్చినటువంటి రూట్ అలాగుంది. సో ఇలాగ వెళ్తున్నప్పుడు ఈ డౌన్ దిగితే కనుక మేము వెళ్ళవలసినటువంటి ప్రాంతానికి మేము వెళ్తాం.